నమస్తే, welcome to R P seven T V news. Cordon search ఆపరేషన్స్ తో శివాపురం గ్రామంలో జల్లెడ పడుతున్న జగ్గయ్యపేట పోలీస్ యంత్రాంగం. కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో నిర్వహించబడేలా పాత నేరస్తులు, రౌడీ షీటర్స్ యొక్క కదలికలపై ప్రత్యేక నిఘా. ఎన్టీఆర్ జిల్లా commissionerate C P P H D Ramakrishna I P S ఆదేశాల మేరకు నందిగామ సబ్ డివిజన్ వ్యాప్తంగా D C P K Srinivasarao I P S, A C P D R Ravikiran ఉత్తర్వుల మేరకు ఈరోజు జగ్గయ్యపేట ఇన్ఛార్జ్ సిఐ అయిన ఎస్ పరమేశ్వర్ సమక్షంలో పెనుగంచిప్రోలు వాస్తవాయి ఎస్ఐలు వారి సిబ్బంది సహాయంతో శివాపురం నందు కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఏడు వందల ఇళ్లను సోదా చేయగా, ఆ సోదాలో భాగంగా డెబ్బై బైక్స్ తనిఖీ చేయగా, పది బైక్స్ ని ఎటువంటి పత్రాలు లేని కారణంగా స్వాధీనం చేసుకుని పెనుగంచిప్రోలు పోలీస్ స్టేషన్ కు తరలించారు.
మన విలేజ్ ఆ అవేర్నెస్ ఎలా అంటే మన విలేజ్లో వేరే వాళ్ళని ఎవరిని, అలాగే వచ్చి ఉండేవాడు కూడా ఎక్కడున్నా కానీ పోలీసులు ఎప్పుడు ఏ కార్డన్ సెర్చ్ చేసి ఏ విలేజ్ని చెక్ చేస్తారో తెలియదు కాబట్టి అంటే ఈ విలేజ్ని వెకేట్ చేసి ఇంకో సుదూర ప్రాంతాలకు, అంటే ఈ ఏరియా ఇప్పుడు ఏపీని వదిలేసి ఏ తెలంగాణ
తీసుకొచ్చారు మరి రెండోది ఆ రాడ్లు లాంటివి ఉంటాయి కదా, అలా ఇలాంటి కర్రలు కానీ ఏదైనా ఒకసారి చూడకపోతే నార్మల్ కర్రలే అలాంటివి ఏమంటే కరోనాలో తీసుకెళ్ళి చేసుకుంటే అయిపోతుంది. మనం ఏది తప్పించి రాకపోతే తొందరగా సేవల్లో తీసుకెళ్తే బెటర్ అనుకుంటా చూసారా, సీజ్ చేసి అలాంటివి తీసుకొచ్చారు. ఇదేం తేలేదు అనుకోండి, మీ ఫీలింగ్ ఉండదు, దాన్ని బట్టి మీకు కూడా తొందరగా.
మంచి లొకాలిటీ, మంచి విలేజ్లోను కామన్ పబ్లిక్ ఉండేదాన్ని నాకు ఆల్మోస్ట్ తెలుసుకుంటుంది. మనం ఆ ఏరియాకి వెళ్తామన్నా ముందు రోజు లేకపోతే రెండు మూడు గంటల ముందు ఒక ఉంటుంది. ఇది మనకి ఎలాగే తప్పడం లేదు. పొద్దున్న మీరు పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు నైన్ వరకు ఉన్నారు. ఇంత జరిగింది. ఇంత జరిగిన తర్వాత కూడా మన లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసేది ప్రివెంటివ్ మెజర్స్.
నిన్నే కొలుపు జరిగింది. కొలుపు.
ఏ నీ పేపర్ ఇవ్వలేదే బండి పేపర్లు?
పర్లు కానీ పర్లు కానీ ఏమైనా ఉన్నాయా? తీసుకోపోవడమే కదా.
నువ్వే పెద్ద.
ఆగా.